చంద్రబాబు నాయుడు ఒక భారీ కన్వాయితో అమరావతిలో పర్యటిస్తున్న వీడియో మనం చూస్తున్నాం. ఆయన బస్సులో ఉన్నారు, ఆయనతో పాటు మంత్రి నారాయణ కూడా ఉన్నారు. అంతకుముందు కూడా మంత్రి నారాయణ శాఖ చూశారు కాబట్టి ఇప్పుడు కూడా అమరావతికి సంబంధించి ప్రస్తుతం ఏ దశలో ఉన్నాయి, ఎలా ఉన్నాయి మంత్రి ఆయనకు వివరిస్తుండడం మనం చూస్తున్నాం బస్సులో క్లియర్గా. సో అక్కడ భారీ సెక్యూరిటీ ఉంది. అక్కడ కనిపిస్తున్న ప్రజలందరికీ అభివాదం చేసుకుంటూ ముందుకు వెళ్తున్నారు చంద్రబాబు. నవ్యాంధ్ర ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన నారా చంద్రబాబు నాయుడు రాజధాని అమరావతిపై ఇక ఫోకస్ పెట్టారు. సో చంద్రబాబు నాయుడు ప్రాధాన్యత మనకు క్లియర్గా కనిపిస్తోంది. నేను వేటికి ఇంపార్టెన్స్ ఇస్తున్నాను ఈసారి, వేటిని నేను లక్ష్యంగా పెట్టుకున్నాను అనేది చాలా క్లియర్గా సైన్ ఇచ్చేస్తున్నారు ప్రజలకు. మొన్న చూసాం, సీఎంగా బాధ్యతలు చేపట్టిన తర్వాత మొదటి పర్యటన పోలవరానికి పెట్టుకున్నారు, పోలవరాన్ని సందర్శించారు. ఇవాళ రెండో పర్యటన అమరావతి. సో క్లియర్గా బాబు చెప్తోంది, ఇవి నా లక్ష్యాలు, ఇవి నా టార్గెట్స్, ఇవి నా డ్రీమ్స్, వీటిని పూర్తి చేయడం, వీటిని ప్రాధాన్యత క్రమంలో పూర్తి చేయడం నా బాధ్యత, ఇవి నా లక్ష్యాలంటూ ప్రజలకు ఒక సైన్ ఇస్తున్నారు. పోలవరం సందర్శన అయిపోయింది, ఇవాళ అమరావతిని సందర్శిస్తున్నారు. ముందుగా ప్రజావేదిక ఉండవల్లిలో బాబు నివాసాని దగ్గర ఉండే ప్రజావేదికని సందర్శించారు. ప్రజావేదిక యాక్చువల్లీ 2014లో అధికారంలోకి వచ్చిన తర్వాత అమరావతిని రాజధానిగా ప్రకటించింది అప్పటి టీడీపీ ప్రభుత్వం. సో రాజధాని నిర్మాణం కోసం రైతుల దగ్గర నుంచి భూముల్ని సేకరించింది. సేకరించిన తర్వాత పలు భవనాల నిర్మాణాలు ప్రారంభించింది. ఈ భూముల సేకరణ, భవనాల నిర్మాణానికి టైం పట్టింది, కాస్త ఒక 2-3 ఏళ్ళు దానికి గడిచిపోయింది. ఆ తర్వాత భవనాలు స్టార్ట్ అయ్యాయి. ఆ తర్వాత ఇక ఎన్నికలు వచ్చాయి. భవనాలు కొన్ని సగంలో ఉన్నాయి, కొన్ని పూర్తయినా ఇంకా ఓపెన్ కాలేదు. ఈ టైంలో 2019లో అధికారంలోకి వచ్చిన వైసీపీ అమరావతి రాజధాని కాదు, పూర్తిగా 3 రాజధానులు ఉంటాయని ప్రకటించింది. సో అప్పుడు అమరావతిలో ఉన్న ఈ ప్రజావేదిక నిబంధనలకు అనుగుణంగా లేదని కూల్చేశారు. తర్వాత ఇక్కడున్న భవనాలు కూడా ఆగిపోయాయి. సో ఇప్పుడు ఎలాంటి పరిస్థితిలో ఉంది అమరావతి అని సందర్శిస్తున్నారు చంద్రబాబు నాయుడు. రైట్, మనం ఇప్పుడు లైవ్లో చూస్తున్నాం. ముందుగా ప్రజావేదికని పరిశీలించిన తర్వాత ఇప్పుడు ఉద్దండరాయనిపాలెం చేరుకున్నారు చంద్రబాబు నాయుడు. ఎక్కడైతే అమరావతికి శంకుస్థాపన జరిగిందో, ఎక్కడికైతే ప్రధాని అప్పుడు నరేంద్ర మోదీ వచ్చి శంకుస్థాపన చేస్తారో ఆ ప్రాంతానికి వచ్చి ఇప్పుడు పరిశీలిస్తున్నారు చంద్రబాబు. ఆయనతో పాటు ఎంతోమంది జనం ఉండడం మనం చూస్తున్నాం. ఇక మంత్రి నారాయణ ఆయన పక్కనే ఉండి వివరాలన్నీ చెప్తున్నారు. ఉద్దండరాయనిపాలెం నుంచి మనం ప్రస్తుతం ప్రత్యక్ష ప్రసారంలో చూస్తున్నాం, ఎక్కడైతే అమరావతికి శంకుస్థాపన జరిగిందో ఆ ప్రదేశం దగ్గర నుంచి. సో ఇప్పటిదాకా ఆ బస్సులో ఉండడం మనం చూసాం. ఇక ఉద్దండరాయనిపాలెం వచ్చారు. తర్వాత ఇక మంత్రుల కోసం కావచ్చు, అధికారుల కోసం కావచ్చు, జడ్జిల కోసం నిర్మించిన భవనాల్ని పరిశీలిస్తారు.
చంద్రబాబు నాయుడు. ఇక ఏవైతే 2019లో ఆగిపోయాయో భవనాల నిర్మాణం, వాటన్నింటినీ ఈరోజు పరిశీలించనున్నారు. ఇప్పటికే అమరావతి ఎలా ఉంది, ఎక్కడెక్కడ ఎలా ఉంది అనేది ఒక అవగాహన ఉన్నారు. తర్వాత ఏం చేయబోతున్నారో కానీ ఒక్కసారి పూర్తిగా పరిశీలించిన తర్వాత ఇక ఇదంతా పర్యటన అయిపోయిన తర్వాత ఒక ప్రెస్ మీట్ ఉండబోతోంది. చంద్రబాబు ఆ ప్రెస్ మీట్లో మాట్లాడతారు. సో అమరావతి ఫ్యూచర్ ప్లాన్పై ఒక క్లారిటీ ఇవ్వబోతున్నారు. ఎప్పుడు దీన్ని కంప్లీట్ చేస్తారు, ఇప్పుడు ఎట్లా ఉంది పరిస్థితి, మరి ఇందులో ఏమన్నా ఇంకా అవగాహన లేని అన్ఎక్స్పెక్టెడ్ థింగ్స్ ఏమైనా ఉన్నాయా, వాటికి సంబంధించి ఎంత టైం పట్టొచ్చు, ఎప్పుడు కంప్లీట్ చేయొచ్చు, దానికి ఎన్ని సంవత్సరాలు పడుతుంది, వీటన్నిటికి సంబంధించి ఒక క్రిస్టల్ అండ్ క్లియర్గా ఒక ప్రకటన చేసే అవకాశం కనిపిస్తోంది పర్యటన తర్వాత. ప్రస్తుతానికి చంద్రబాబు నాయుడు మనం చూస్తున్నాం. ఎస్, ప్రజావేదికను పరిశీలించిన వీడియో మనం ఇది చూస్తున్నాం. ప్రజావేదిక శిథిలాల్ని ఆయన పరిశీలిస్తున్నారు. నిబంధనలకు అనుగుణంగా లేదని గత ప్రభుత్వం దీన్ని కూల్చేసింది. ఈ ప్రజావేదిక దగ్గరగానే చంద్రబాబు నివాసం కూడా ఉంటుంది. రోజు అక్కడి నుంచి ఆయన రాకపోకలు సాగించేవారు. ఇప్పుడు ఒకసారి మళ్ళీ దాన్ని పరిశీలిస్తున్నారు. సో ప్రజావేదికనైతే పునర్నిర్మించే ఉద్దేశం టీడీపీ ప్రభుత్వానికి, కూటమి ప్రభుత్వానికి లేదన్నట్లుగా తెలుస్తోంది. ఇది గత ప్రభుత్వం యొక్క అరాచక పాలనకు గుర్తు కాబట్టి దాన్ని అలాగే ఉంచాలి, ప్రజలు దాని గురించి ఇదే విధంగా మాట్లాడుకోవాలన్నట్టు వాళ్ళు చేస్తున్నారు. అండ్ మనం విజువల్లో చూస్తున్నాం, భక్తిపూర్వకంగా నమస్కరిస్తున్నారు ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు. ఎక్కడైతే అమరావతికి శంకుస్థాపన జరిగిన ప్లేస్ ఉందో అక్కడ ఆయన సాష్టాంగ నమస్కారం చేసి మొక్కుకోవడం మనం చూస్తున్నాం దేవుడికి. ఎక్కడైతే అమరావతికి శంకుస్థాపన జరిగిందో ఉద్దండరాయనిపాలెంలో, ఆ చోటికి భక్తిపూర్వకంగా నమస్కరించడం మనం చూస్తున్నాం చంద్రబాబు నాయుడు. ఇక అమరావతిని పునర్నిర్మించడం, దాన్ని పూర్తి చేయడమే ఉద్దేశంగా పెట్టుకున్నారు చంద్రబాబు. ఇదే మెయిన్గా, అదే ఫోకస్గా చంద్రబాబు నాయుడు ముందుకెళ్తున్నారు. అందుకే సీఎంగా బాధ్యతలు చేపట్టిన వెంటనే ముందుగా పోలవరాన్ని పరిశీలించారు, తర్వాత రెండోది అమరావతిని పరిశీలిస్తున్నారు. ఇవే టార్గెట్లు అంటూ క్లియర్గా చెప్తున్నారు. ఆయన ఆ అమరావతికి శంకుస్థాపన జరిగిన ప్రదేశాన్ని మొక్కి ఇక భగవంతుని ప్రార్థించడం మనం లైవ్లో చూస్తున్నాం. ఒక అరుదైన దృశ్యం మనము TV9 screen మీద మనకు కనిపిస్తోంది. అప్పుడు ప్రధాని నరేంద్ర మోదీ వచ్చారు శంకుస్థాపనకి. అప్పుడు అమరావతికి శంకుస్థాపన జరిగిన చోటు ఇది. దానికి చంద్రబాబు నాయుడు భక్తిపూర్వకంగా నమస్కరించి ఒకసారి మట్టికి మళ్ళీ లేచి దేవుణ్ణి తలుచుకుంటూ ప్రార్థించడం మనం చూస్తున్నాం. అమరావతి.